తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ మరియు కదిరి నియోజకవర్గం అగ్రస్థానంలో వచ్చిన సందర్భంగా కదిరి ఎమ్మెల్యే గారి కార్యాలయంలో కదిరి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు, హిందూపురం పార్లమెంట్ అధ్యక్షులు కొల్లకుంట అంజినప్ప గారు, పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ గారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో క్రియాశీలకంగా పనిచేస్తున్న మండల పార్టీ అధ్యక్షులను, టౌన్ అధ్యక్షులను, క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలను అభినందించారు. ఈ కార్యక్రమంలో నల్లచెరువు మండల కన్వీనర్ రాజశేఖర్ రెడ్డి, తనకల్లు మండల కన్వీనర్ రెడ్డిశేఖర్ రెడ్డి, ఎన్పికుంట మండల నాయకులు అంజనప్ప నాయుడు, రెడ్డప్ప గారు తదితరులు పాల్గొన్నారు.
లేదు, పట్టుకోను.
చాలండి, ఒకరిని తినేది.
లేదు, నేను పెడతాను.
ఏం తిన్నాడు?
రండి.
గుత్తానా?
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు పిలుపు మేరకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఈరోజు రాష్ట్రంలోనే పార్లమెంట్ మొదటి స్థానంలోను, జిల్లాలోనే కదిరి నియోజకవర్గం కందికుంటన్న సారథ్యంలో మొదటి స్థానంలోను సభ్యత్వ నమోదు నిలవడం జరిగింది. దీనికి అందరికీ కృషి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, కన్వీనర్లు, క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.